ఈ వీడియోలో మనం BODABANDA timmagurudu అనే ఒక మహాత్ముడి జీవిత విషయాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఇంకా ఎవరైనా శ్రీ జ్ఞానయోగ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్వామివారి జీవిత విషయానికి వస్తే, కాలజ్ఞానం రచించిన తర్వాత పోతులూరి veerabrahmendraswaami వారు తమ అవతారం చాలించి తిరిగి ధర్మ ప్రచారం చేయడం కోసం మరుజన్మలో తిమ్మగురుడుగా జన్మించాడు అంటూ ఆయన భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. ఈయన ఈయన పదిహేడు వందల ముప్పై ప్రాంతంలో రోళ్లపాడు అనే ఊరిలో జన్మించి తర్వాత తన నివాసాన్ని BODABANDA అనే ప్రాంతానికి మార్చుకున్నారు. timmagurudu చిన్నప్పటి నుండి కులవృత్తికి సంబంధించిన బాడిష, ఉలి వంటి పరికరాలు దగ్గరే ఉంచుకొని వాటిని ఉపయోగించకుండానే తన యొక్క మహిమతో రైతులకు అవసరమైన కర్ర నాగలి వంటి పనిముట్లను ఇస్తూ ఉండేవారు. ఆధ్యాత్మిక తత్వాన్ని గురించి నిరంతరం చెబుతూ ఉండేవాడు. సాధు సంతులను, గురువులను గౌరవిస్తూ సేవిస్తూ పరచింతనతో పర్యటించి గద్వాలకు చేరుకున్నారు. అక్కడ ఆయన సదానంద యోగి అనే ఒక మహానుభావుడి దగ్గరకు వెళ్ళి అక్కడ ఆయన దగ్గరే కొన్ని రోజుల పాటు ఉండి ఉపదేశాన్ని పొంది తిరిగి రోళ్లపాడు గ్రామానికి చేరుకున్నారు. ఆ గ్రామ సమీపంలోని BODABANDA అనే పర్వత సానువుల్లో జువ్వి చెట్టు కింద యోగాసనంలో కూర్చొని పన్నెండేళ్ల పాటు తపస్సు చేశారు. ఆ తపస్సు వేడికి ఆ జువ్వి చెట్టు కందనవోలు సమీపంలో మండి బొగ్గుగా మారిపోయింది. ఆ తర్వాత అక్కడి నుండి timmagurudu కొంతాలపాడు అనే ఊళ్ళో గుడిసె వేసుకొని అమనస్క యోగ సాధనలో ఉండిపోయాడు. ఆ తర్వాత నిజాం ప్రాంతంలోని మారమునగాల గ్రామం చేరి అక్కడ ఒక ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకుని అక్కడే నివసించాడు. అనేక మహిమలు, అద్భుతాలను ప్రదర్శించాడు. అనేక గ్రామాల్లో ఆయన పర్యటించారు. భక్తి లేకుండా పూజలు చేయవద్దని, భక్తి లేని పూజలు వ్యర్థము అని చెప్పేవారు. కాదు, గురువు యొక్క ప్రాముఖ్యాన్ని కూడా ప్రజలందరికీ వివరిస్తూ ఉండేవారు. అంతేకాకుండా ఎన్నో రకాల హితబోధలను ప్రజలకు చేస్తూ ఉండేవారు. అయితే ఆయన పద్దెనిమిది వందల ఇరవైలో బోరుబండలో కుండలిని యోగంతో సమాధి అయ్యారు. అక్కడే ఆలయం నిర్మించి భక్తులు ప్రతి ఏటా కూడా ఉత్సవాలను ఘనంగా జరుపుతూ ఉన్నారు. ఇది BODABANDA timmagurudu జీవితంలోని కొన్ని ముఖ్యమైన విషయాలకు సంబంధించిన సమాచారం. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం శ్రీ జ్ఞానయోగ ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి. మీకు మరీ వీలుంటే వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై గురుదేవ్. ఓం శ్రీ గురుభ్యో నమః.